ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల హృదయాలు కొల్లగొట్టేసింది దెబ్జనీ. ఎందుకంటే దెబ్జనీ గారికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో చెప్పక్కర్లేదు, చాలామంది ఫ్యాన్ బేసే ఉంది. ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో సంపాదించుకున్నారు ఆవిడ. సో నిన్న తన సోషల్ మీడియా మొత్తంలో కూడా ఒక యాడ్ అనేది చాలా చాలా వైరల్ అవుతూ వచ్చింది. రీసెంట్గా ఐలైనర్, నెక్స్ట్ కాజల్కి, తర్వాత నెయిల్ పాలిష్, లిప్స్టిక్ దీనికి సంబంధించిన ఒక యాడ్ అనేది దెబ్జనీ గారిది రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. సో ఆ అడ్వర్టైజ్మెంట్లో మేడం అయితే చాలా అందంగా ఉన్నారు. ఎందుకంటే ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్లో చూసినప్పటికీ చాలా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా ఉంటారు ఎక్కడైనా సరే. అది చుడీదార్ వేసుకున్నా శారీ కట్టుకున్నా కూడా చాలా చాలా పద్ధతిగా మాత్రం ఆవిడ డ్రెస్సింగ్ అయితే చాలా బాగుంటుంది. చెప్పాలంటే చాలామంది ఆవిడ కనెక్ట్ అవ్వడానికి కారణం మెయిన్గా కూడా ఆవిడ చాలా పద్ధతిగా సాంప్రదాయ పద్ధతిగా ఉండడం కూడా. సో అందులో భాగంగా ఈరోజు ఆ యాడ్లో కూడా చాలా చక్కగా కనిపించడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. నాకు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.